పండుగలు పర్వదినాలంటే భక్తితోని గుడికో మసీదుకో చర్చికో వెళ్ళి ప్రార్థన చేసుకుంటాం. అదే మనకు పండుగ. ఇక అక్కడికి మన దగ్గరికి ఎవరో రానవసరం లేదు, ఎవరో వచ్చి మన ప్రార్థనలను, మన నమాజును, మన పూజను డిస్టర్బ్ చేయాల్సిన అవసరం లేదు. మనం చక్కగా చేసుకొని వచ్చి ఇంటికి వచ్చి అయ్యో వండుకున్నది ఏదో తింటే అదే మనకు పండుగ అయిపోద్ది. కొత్త బట్టలు కట్టుకుంటాం కదా ఎట్లాగో, అది పండుగ అంతేలే. కానీ లీడర్లు వచ్చిండ్రు, నాయకులు వచ్చిండ్రు, నాయకులు వెనక తోకలు వచ్చినాయి, ఇది కాదు కదా మనకు పండుగ అంటే. అట్లే మన నాయకులు వెనక తోకలు వచ్చి వాళ్ళ ఆరాధనలో పాల్గొన్నా, లేకపోతే పూజలో పాల్గొన్నా, నమాజులో పాల్గొంటే అదేమన్నా పండుగలో వాళ్ళు పాల్గొన్నట్టు లెక్క. వాళ్ళు వచ్చి మైక్ పట్టుకొని రెండు మాటలు మాట్లాడంగానే వాళ్ళు రాగానే వాళ్ళు వచ్చిండ్రని పత్రికలు కూడా మరీ ఘోరం. ఇక క్రిస్మస్లో పాల్గొన్నా అంటే పాల్గొన్న క్రిస్మస్ పండుగల వేల మంది భక్తులు పాల్గొంటారు, రంజాన్ నమాజులో వేల మంది భక్తులు పాల్గొంటారు, ఏదైనా హిందూ సోదరుల పండుగలో వేలాది మందిగా పూజలు చేస్తారు. అట్లా వాళ్ళు వచ్చి పాల్గొని పూజలు చేస్తే ఆనందంలే కానీ వాళ్ళు వచ్చి వాళ్ళు అడుగు పెడితేనే పండుగ అన్నట్టు పత్రికలు కానీ ఇవి రాయడం అయితే చాలా విడ్డూరం అనిపిస్తూ ఉంటుంది.